ఐదున పుట్టారా? The highest energy, చాలా గొప్ప గొప్ప శక్తులు, ఒక అదృష్టమైన పుట్టుక ఈ ఐదు. ఫర్ ఎగ్జాంపుల్ ఐదున పుట్టిన విరాట్ కోహ్లీ సెంచరీస్ మీద సెంచరీస్, కోట్లు సంపాదిస్తున్నాడు. దీపికా పడుకునే, మమతా బెనర్జీ, కాజోల్, ఇలా ఐదు. ఐదు అంటే పబ్లిసిటీ, ఐదు అంటే నేమ్, ఐదు అంటే అందగాళ్ళు, ఐదు అంటే మాట్లాడే కెపాసిటీ. సో మాటలతో ఎవరినైనా మాయ చేయగలరు, వీళ్ళు అనుకున్నది మీ దగ్గర చేయించుకోగలరు. సో ఐదుకి కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్కువ, బుద్ధి బలం ఎక్కువ. ఐదంటే బుధుడు, ఇంగ్లీష్లో మెర్క్యూరీ అంటాం. ఈ ఐదులో పుట్టిన వాళ్ళకి ఆపే శక్తే లేదు. ఈ ఐదులో పుట్టి పేరులో నంబర్స్ బాగుంటే వీళ్ళు ఖచ్చితంగా కోటీశ్వర్లు అవ్వాలి. అవ్వట్లేదు అంటే పేరులో రాంగ్ నంబర్. ఈ రెండు వేల ఇరవై ఆరు అంటే పది, పది అంటే వన్ ప్లస్ జీరో ఒకటి, ఒకటి ఐదు మంచి ఫ్రెండ్స్. సో ఐదులో పుట్టిన వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరులో తిరిగే లేదు, ఘన విజయాలు ఉన్నాయి. బట్ ఈ ఐదున పుట్టిన వాళ్ళకి డిఫెక్ట్ ఏమంటే వీళ్ళ పేరులో మూడో నంబర్ కానీ పేరులో పన్నెండు అక్షరాలు కానీ వస్తే అడ్డంకులు. సో ఐదు ఐదు అంటే పవర్, అందుకే దుర్గా, అల్లా, జీసస్, అయ్యప్పమాలే స్వామి, ఫైవ్ లెటర్స్. ఫైవ్ అంటే పంచభూతాలు, ఫైవ్ అంటే పంచప్రాణాలు. మీ బిడ్డ ఐదులో పుట్టి కూడా తనకలాడుతుంటే అతని పేరులో అక్షరం మార్పు అవసరం. సో మీ full name, calling name, date of birth, నా వాట్సాప్ నంబర్ రాసుకోండి. స్క్రీన్లో ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ ఎస్ఎంఎస్ మీకు పర్మిషన్ ఉంది, వాట్సాప్ కాల్స్ పర్మిషన్ లేదు. సో నేను మీ పేరు స్టడీ చేశాక రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుంటే మీరు లక్కీ. మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే take my appointment as an emergency.